Aditya mineral mixture 1 year అవుతుంది సార్ మనకు బాగా వాటి.
1 ఇయర్ ఉన్నారు.
మేము ఆన్లైన్లో సార్, ఆన్లైన్లో యూట్యూబ్లో చూసి చేసుకున్నాం సార్. 1 ఇయర్ మాకు ఎవరు చెప్పలేదు. ఈ ప్రొడక్ట్ గురించి యూట్యూబ్లో చూసి పాలు పెరుగుతాయి, ఆవులు కంటెంట్గా మంచిగా ఉంటాయి అంటే తీసుకొని వాడుకున్నాం సార్. పశువుల ఆరోగ్యం చాలా బాగుంది సార్. ఇంతకుముందు మనకు డాక్టర్ ఎప్పుడు వచ్చేది, ఇప్పుడు అలా ఇప్పుడు ఏం లేదు సార్. mineral mixture calcium మంచిగా వాడుతున్నాం సార్.
మంచివాడు.
పాలు అయితే చిక్కదనంగా ఉన్నాయి, ఫ్యాట్ కంటెంట్ పెరిగింది సార్, వెన్న శాతం పెరిగింది సార్. పాలు ఒక లీటర్ నుంచి లీటర్న్నర పాలు పెరిగినాయి సార్ ఒక ఆవుకి వచ్చి. ఆకలి బాగుంది సార్. ఇంతకుముందుకు మామూలుగా తినకపోయేది సార్ మామూలుగా, ఇప్పుడు బాగా తింటున్నాయి.
తింటుంది.
తినే అంటే మళ్ళీ అది ఒకసారి ఒకటేసారి తినేస్తాయి మొత్తం.
ఓకే.
ఇంతకుముందుకు అప్పుడు ఇంత ఇప్పుడు ఇంత తినేది సార్, ఇప్పుడు ఇది వాడినాక బాగా తింటున్నాయి. మంచి టైంకి వస్తున్నాయి సార్. ఇన్ని 3 నెలలకు వస్తాయి సార్, 3 నెలలకు.
ఆహా.
ఇంతకుముందుకు రాకపోయేది సార్. రోజు 50 గ్రాములు సార్, ఒక 50 గ్రాములు ఒక ఆవుకి వచ్చేసి, ఒక ఆవుకి వచ్చి 2 పూటలు వేయాలి కానీ సార్ మేము ఏదో కొద్దిగా 50 గ్రాములే ఇస్తున్నాం సార్.
రోజు ఒక ఆవుకు 50 గ్రాములకు మీకు పాలు.
2 పూటలు ఇది వాడినాక కాల్షియం mineral mixture నుంచి హ్యాపీనే సార్. ఇప్పుడైతే బాగున్నాయి సార్. దూళ్ళు ఇంతకుముందు చిన్న చిన్న దూళ్ళు పుట్టాయి సార్, ఇప్పుడు అలా కాకుండా మంచి దూడ ఒక దూడ వచ్చి 30 kgs అవుతుంది సార్. మేమే పరిచయం అవుతున్నాం. ఈ ప్రొడక్షన్ తల్లికి mineral mixture వేస్తాం కదా సార్, బాగా అవుతుంది మంచిగా.
సార్.
సాటిస్ఫై కంపల్సరీ అయింది సార్, సంతోషమే ఉన్నాం సార్. ఇక్కడ ఇంతకుముందుకు డాక్టర్ ఊరికి వచ్చేది ఇబ్బంది పడేది సార్ మేము చాలా. ఇప్పుడు ఈ మైఫెక్స్ ఇచ్చేది, ఇప్పుడు అలా కాకుండా మేము ఇప్పుడు అసలు ఈ డాక్టర్లని జోలే రాదు కదా సార్. ముందు ఇది వాడిన యాక్టివ్గా ఉన్నాయి సార్ ఆవులు, ఎప్పుడు ఎనీ టైం మంచిగా మేస్తున్నాయి ఇప్పుడు.
ఇది వాడిన తర్వాత.